సంస్థ పెట్టిన డెబ్బై ఏడులో నైన్టీన్ సెవెంటీ సెవెన్ అంటే నలభై ఆరు ఏళ్ళు నుండి నలభై ఏడో సంవత్సరంలోకి వచ్చాము. పెట్టినప్పుడు ఆఫీస్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుగురు పనిచేసేవాడు, నలుగురు పనిచేసేవాడు ఆఫీసులో, నలుగురు ఉండేవాడు. సాంబశివరావు గారు ఫస్ట్ ఎంప్లాయీ, సకల సాంబశివరావు గారు. తర్వాత ఆయన టైం దగ్గరికి వస్తున్నాడు, ఒక అకౌంటెంట్ అంతే, గోపాలరావు గారు, ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. సేల్స్ వాళ్ళు ఒక ముగ్గురు ఉండేవాళ్ళు, వెంకటరమణ గారు, ఇంకా రాంబాబు, తర్వాత దుర్గారావు. సో ఆ స్థాయిన ఏ ఏ రోజు
Eighty sir, eighty.
Nineteen eighty first employee Sakala Sambasivarao.
Eighty.
అప్పుడు ఆయన జీతం మంచి ప్రమాణమైన జీతం ఉండేది, నెలకు అరవై రూపాయలు, అరవై ఎనభై ఆ, ఎనభై అనుకుంటాను. ఆ ప్రమాణమైన జీతంతో స- సంకలు కొట్టుకుంటా వచ్చేవాడు కాకా నుంచి. బస్ ఛార్జ్ పాప ఆయన పెట్టుకునేవాడు. First coastal packaging project report అంతా టైప్ చేయించింది ఆయన చేతే. అప్పుడు కాస్త అప్పుడప్పుడు చిన్న చిన్నగా చివరి కూడా పెడతా ఉంటాం, నేను అరుస్తూ ఉంటాను కదా ఎప్పుడు. అప్పుడు చేస్తాను. The first employee and senior most employee of this group. అప్పుడు ఎంతమంది పట్నం బజార్లో నలుగురు ఐదుగురు, సేల్స్ వాళ్ళు అంతా బయట తిరుగుతూ ఉండేవారు. ఆ స్థాయి నుంచి వాడు ఆ ఆఫీసులోనే సుమారుగా తొంభై నుంచి వంద మంది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సేల్స్ వాళ్ళతో కూడా కలుపుకుంటూ పనిచేస్తున్నారు. వంద దాటి ఉంటారు సేల్స్ వాళ్ళు.
నూట ముప్పై.
ఆ, పెద్ద సంఖ్య. మనం ఆ స్థాయి నుంచి ఇంకా రా- ఇదేంటంటే మన ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ కల్పన చేయాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి రాబోయే రోజుల్లో. ఇంకా ఎక్కువ మంది మన హెడ్ ఆఫీస్లోనే ఓ రెండు వందల మంది అన్నా పనిచేసేటట్టుగా మనం సంస్థలను అభివృద్ధి చేయాలనేది నా అభిప్రాయం. ఇంకా మనం రెండు ఇంకొక రెండు ఫ్యాక్టరీలు, మూడు నాలుగు ప్రాజెక్టులు ఉన్నాయి నా దగ్గర. మూడు నాలుగు ప్రాజెక్టులో కంపల్సరీగా ఒక రెండు ఫ్యాక్టరీలు మాత్రం తీసుకొచ్చేస్తాం one and half year two years లోపల. దాంట్లో ఇంకా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అదే కాకుండా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కాకుండా పేద విద్యార్థులందరికీ స్కాలర్షిప్లు కూడా ఇస్తుంటాం తులసి సీడ్స్ తరఫున. అందరూ ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తే అంత కంపెనీకి లాభాలు ఉండడమే కాకుండా వాటి వల్ల ఇంక్రిమెంట్స్ బాగుంటాయి. అదొకటి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే కంపెనీ నా ఒక్కడిది కాదు కదా, అందరం అందరం దీని మీద ఆధారపడి మనం జీవిస్తున్నాం అందరం కూడా. అంచేత ఎఫిషియన్సీ లెవెల్స్, నేను బెస్ట్ కాంట్రిబ్యూషన్ ఇస్తాను, the best contribution ఇస్తాననే యాటిట్యూడ్తో మనం పనిచేయాలి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే
మనుషులు.
అంటే మనమందరం కూడా ఈ దేశంలో ఉన్న వాళ్ళం, ఈ దేశ పౌరులు. ఈ దేశాన్ని గొప్ప దేశంగా మార్చడం కోసం పనిచేస్తున్నాం కానీ నాకైతే నేను భోజనం కోసం నేను పని చేయటం. నేను చేసే పని మాత్రం నా దేశం కోసం మాత్రమే.